పశ్చిమ గోదావరి జిల్లా ఆకివీడు మెయిన్ రోడ్ నుండి రైల్వే స్టేషన్కు వెళ్లే శ్మశానాల రోడ్డును AP deputy speaker, Undi MLA Kanumuri Raghurama Krishnamraju ఆదేశాలతో శుక్రవారం సీసీ రోడ్ నిర్మాణానికి శంకుస్థాపన చేశారు. 20 లక్షల గ్రాంటును ఎమ్మెల్యే మంజూరు చేశారని తెలిపారు. 160 మీటర్ల రోడ్డు నిర్మిస్తున్నామని ఆకివీడు వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్మన్ బొల్లా వెంకట్రావు, ఆకివీడు పట్టణ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు గంధం ఉమా సత్యనారాయణ కొబ్బరికాయ కొట్టి పనులు ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం, జనసేన, బీజేపీ పార్టీ నాయకులు పాల్గొన్నారు.
మరి ఈ రోజున ఎంతో అవసరం, ప్రజలకు అవసరమైనటువంటి రోడ్డు అసంపూర్తిగా ఆగిపోవటం వల్ల మరి ఎమ్మెల్యే గారి సహాయ సహకారాలతో ఈ రోజున 20 లక్షలు ధనంతో మరి మన రోడ్డు వేయటం జరుగుతుంది, సీసీ రోడ్డు.
తీయనది.
అలాగే రోడ్డు ఆకివీడులో కూడా ఆయన గ్రాంట్లు ఇంచుమించు కోటి రమారమి కోటి రూపాయలు ఇచ్చి కొన్ని రోడ్లు కూడా శాంక్షన్ చేయడం జరిగింది. మళ్ళీ రెండోసారి కూడా ఈ రోడ్లన్నీ కూడా అవ్వాలి అనే సంకల్పంతో మరి ఎమ్మెల్యే గారు పూర్తి సహాయ సహకారాలతో మళ్ళీ కొన్ని రోడ్లు కూడా పురమాయించడం జరిగింది. అలా పురమాయించిన వాటిలో సమతానగర్ ఎన్నో సంవత్సరాలుగా అసలు రోడ్డు లేదు. దానికి 4 లక్షల రూపాయలు, 4 కోట్లు, 4 కోట్లు, మూడో నాలుగా, 3 కోట్ల 50 లక్షలు అయితే ఆ రోడ్డు కూడా పురమాయించారంటే నిజంగా ఆయనకి ఆ సమతానగర్ ప్రజలందరూ రుణపడి ఉండాలి. అలాగే ఆకివీడులో ఏ అయితే రోడ్లు లేవో అన్ని రోడ్లు కూడా కంప్లీట్ చేయాలనే దృఢ సంకల్పంతో ఎమ్మెల్యే గారు ఉన్నారు. ఎమ్మెల్యే గారి చెప్పు చేతల్లో మేమందరం కూడా ప్రతి రోడ్డు కూడా వేసి ప్రజలకి సౌకర్యాలు అందించగలమని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాం.
అందరికీ నమస్కారం. ఈరోజు ఆకివీడు మెయిన్ రోడ్ నుండి అలాగే రైల్వే స్టేషన్ వైపు వెళ్ళే విధంగా ఒక అప్రోచ్ రోడ్డు, ఇది పూర్వం నుంచి కూడా ఈ రోడ్డు కావాలని స్థానిక పెద్దలు అలాగే ఇక్కడ అంతా కోరుతుంది. కానీ ఇది పెండింగ్ పడిపోయి ఉంది. ఈ రోడ్డుని ఇలా మనకి అవసరం అని చెప్పని ఎమ్మెల్యే దృష్టి తీసుకెళ్తే ఎమ్మెల్యే ఇమీడియట్లీగా ఇక్కడ ఒక క్రిస్టియన్ శ్మశాన వాటిక అలాగే ఒక హిందూ శ్మశాన వాటిక ఉండి వర్షాకాలం చాలా దుర్భర పరిస్థితి ఇక్కడ నెలకొంటా ఉండేది. ఎమ్మెల్యే దృష్టి తీసుకెళ్ళగానే వాళ్ళు వెంటనే దీనికి 20 లక్షల రూపాయలు గ్రాంట్ శాంక్షన్ చేసి 15 ఫైనాన్స్లో 156 మీటర్లు, సుమారుగా 160 మీటర్లు రోడ్డు ఇవ్వడం జరిగింది. ఈ రోడ్డు ఒక వార్డుకు పరిధి వరకు చెందింది కాదు. ఇది గ్రామంలో ప్రజలందరూ కూడా మెయిన్ రోడ్డు నుంచి రైల్వే స్టేషన్కి వెళ్ళాలంటే అత్యంత దగ్గర మార్గంగా ఉపయోగపడుతుంది. అందరికీ ఉపయోగపడే విధంగా ఈ రోడ్డుని చేయించినందుకు గౌరవ ఎమ్మెల్యే గారికి తెలుగుదేశం పార్టీ తరఫున, కూటమి పార్టీ తరఫున కూడా ఆయన ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాం. ఆకివీడు ప్రజలు ఎప్పుడు కూడా మీకు రుణపడి ఉంటారని చెప్పని, మీరు చేసే అభివృద్ధి కార్యక్రమాలు మాకు అందరికీ కూడా చాలా స్ఫూర్తిదాయకంగా ఉన్నాయి. మీ అడుగుజాడలో మేము నడుచుకుంటూ అన్ని అభివృద్ధి చేస్తామని చెప్పని తెలియపరుచుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాం.
కానీ మనం వంపు దగ్గర కాకుండా సమానంగా రండి, కరువు తీసుకుని మళ్ళీ సమానంగా. ఇది.